మాసిదోనియా సంఘము తమను తామే అప్పగించుకుంటున్న అనుభవాలను గురించి అక్కడ రాయబడుతూ ఉంది. వారు అప్పగించుకున్న విధానము చూస్తూ ఉంటే మాకు ఆశ్చర్యము కలుగుతూ ఉంది. వారు అప్పగించుకుంటున్న విధానము చూస్తూ ఉంటే మాకు గొప్ప సంతోషము కలుగుతూ ఉంది. వారు అప్పగించుకున్న విధానము చూస్తూ ఉంటే మాకు గొప్ప ఆలోచన కలిగించే విధానముగా నడిపింపబడుతూ ఉన్నదని చెప్పి దేవుని దాసుడు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆ ఉద్దేశంలో ఉంటున్న వృత్తాంతమును కాదు కానీ దేవుని యొక్క సన్నిధిలో తమను తాము దేవునికి అలాగే సేవకునికి అప్పగించుకునే వారి యొక్క అనుభవాలు ఏ రీతిగా ఉంటాయో జ్ఞాపకం చేయడానికి నేను ఇష్టపడుతూ ఉంటున్నాను. మనందరికీ పరిచయమైన వృత్తాంతము న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయంలో ఈ సంగతి మనము చూడగలుగుతూ ఉంటాం. ఒక రాజుగారు, రాజుగారికి ఒక ప్రియమైన కుమార్తె. రాజుగారు తీర్మానం తీసుకున్నారు దేవుని సన్నిధిలో. ఆ తీసుకున్న తీర్మానము ప్రకారముగా ముందుకు వెళతా ఉన్నప్పుడు దేవుడు గొప్ప జయాన్ని కలుగు చేశాడు.
భయపడనే వద్దు,
దేవుడిచ్చిన ఆ గొప్ప జయ జీవితాన్ని బట్టి రాజు సంతోషముతో దేవుని ఎదుట తీసుకున్న తీర్మానము చెల్లించాల్సిన సమయం ఆసన్నం అవుతా ఉన్నప్పుడు అతడు మానవ ఆలోచన ప్రకారముగా తన ముందర తన రాజ్యంలో ఏ గొర్రో ఏ జంతువో ఎదురవుతుందేమోనని భావించాడు.
వద్దు, యేసు నా ప్రాణము కుమారుని
కానీ తన ముందర సాక్షాత్తు తను బహుగా ప్రేమించిన ఏకైక కుమార్తె ప్రదర్శించబడతా ఉంది.
చెయ్యగా కుమారుని
ఏకైక కుమార్తె తండ్రిని ప్రేమించి తండ్రిని గనపరచడానికి ఎదుర్కొనడానికి సిద్ధపడతా ఉంటున్నప్పుడు ఆ కుమార్తెను చూసి తండ్రి అక్కడికక్కడే కుప్పకూలిపోతున్న అనుభవం.
ఊరక నిలిచి చూడు, గొప్ప రక్షణ.
ఏమమ్మా, ఎందుకు ఇలా దిగాలు పడుతున్నావు, ఎందుకు అలా కుప్పకూలిపోయావు అని మాట్లాడినప్పుడు ఏమీ లేదండి, నేను నా దేవునికి మాట ఇచ్చాను, ఆ మాట ప్రకారంగా ఇప్పుడు నేను చేయలేని పరిస్థితులలో ఉండిపోతున్నానేమో అని తండ్రి దిగాలు పడిపోతున్నప్పుడు కుమార్తె మాట్లాడుతుంది, నీవు దేవునికి ఇచ్చిన మాట ఏమాత్రము కూడా వెనుదీయడానికి వీలు లేదు.
ఓ రాదు, లేదు.
ఆయనకి నువ్వు ఏ మాట అయితే ఇచ్చావో అక్షరాల ఆ మాట నెరవేర్చమని కుమార్తె తండ్రికి వాగ్దానం ఇస్తూ ఉంటుంది. ఆ వృత్తాంతాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాను. ఒక రాజుగారి కుమార్తె కదా, ఉన్నతమైన పరిస్థితులన్నీ ఎరిగి ఉన్నది కదా, లోకంలో ఉంటున్న సంగతులన్నీ కూడా తెలుసుకుంటున్న కుటుంబమే కదా. కానీ ఆ అమ్మాయి తండ్రికి ఏమాత్రం కూడా ఎదురు తిరగకుండా తండ్రి యొక్క ఉద్దేశాలు నెరవేర్చడానికి వెనుక నుంచి సహకరిస్తున్న ఘట్టాన్ని నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. యవన కాలంలో ఉంది కదా, ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు. యవన కాలంలో ఉంది కదా, ఎన్నో ఆశలు ఉండవచ్చు. యవన కాలంలో ఉంది కదా, ఎన్నో కోరికలు ఉండవచ్చు. కానీ తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి తనను తాను తండ్రికి అప్పగించుకుంటున్న అనుభవం ఆ కుమార్తెలు మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ భాగంలో నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్న సంగతి ఏంటంటే కనుక, తండ్రికి అప్పగించుకున్న తర్వాత ఇక నా జీవితము అయిపోతుంది అని అనుకోలేదు. తండ్రికి అప్పగించుకున్న తర్వాత ఇక నా పరిస్థితులన్నీ ఇక ఈ రోజుతో కనుమరుగైపోతాయి అని అనుకోలేదు. నా తండ్రి ఏ నిర్ణయం తీసుకున్నా అది నా మంచి కొరకే తీసుకుంటాడన్న ఆలోచన ఆ కుమార్తెలో ఉంది. ఇది నా జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఆ రోజు ఆ కుమార్తె ఆ రీతిగా తనను తాను తండ్రికి అప్పగించుకుంటున్న ఆ ప్రకారమును బట్టి నేటికి కొన్ని వేల సంవత్సరాలు గడుస్తూ ఉంటున్నా ఇశ్రాయేలు దేశంలో ఒక ప్రచ ఒక ఆచారం ఉన్నది. ఏంటి అంటే కనుక ప్రతి సంవత్సరము నాలుగు రోజులు యెఫ్తా కుమార్తెను బట్టి ఆ ప్రాంత వాసులందరూ కూడా పండగ చేసుకుంటారు. ఎందుకు పండగ అంటే కనుక బ్రతికితే ఆ యెఫ్తా కుమార్తెలాగా మనము కూడా బ్రతకాలని చెప్పి ఆమెను జ్ఞాపకం చేసుకుంటూ తమ జీవితాలు చక్కదిద్దుకుంటున్న అనుభవాలను బట్టి ఈ రోజు జ్ఞాపకం చేస్తుంటున్నా. ఎవరి కాదు ఉంటున్న ఈ కుమార్తె మాత్రమే కాదు, కూడి ఉంటున్న సంఘమంతటికి జ్ఞాపకం చేస్తుంటున్నా. మన సొంత ఆలోచనలు కాకుండా దేవుని చిత్తమును నెరవేర్చడానికి మనల్ని మనము పరిపూర్ణంగా అప్పగించుకోగలిగితే కనుక నిరంతరము మనము నిలుస్తాము, నిలుస్తాము, నిలుస్తాము. అంత మాత్రమే కాదు, ఇస్సాకు గురించి కూడా జ్ఞాపకం చేయడానికి నేను ఇష్టపడుతుంటున్నా. ఇస్సాకును బలి అర్పించడానికి తండ్రి సిద్ధమై తీసుకు వెళ్తూ ఉన్నప్పుడు ఆ సిద్ధమవుతుంటున్న ప్రయాణం అంతలో కూడా ఇస్సాకు తండ్రిని పదే పదే ప్రశ్నించాడు. నాన్నగారు, బలి అర్పించడానికి ఫలానా వస్తువు ఉంది, బలి అర్పించడానికి ఫలానా వస్తువు ఉంది, బలి అర్పించడానికి ఫలానా వస్తువు ఉంది, కానీ అసలైన బలి పశువు ఏది నాన్నగారు అని అడుగుతూ ఉన్నారు. కొండ ఎక్కేసిన తర్వాత, కొండ ఎక్కుతున్నంతసేపు వేసిన ప్రశ్నలు, కొండ ఎక్కేసిన తర్వాత ఇస్సాకు ఏమాత్రము మాట్లాడలేదు.
అయ్యగారు పని లేదు బాగున్నారా? చూడలేదే మీరు ఇక్కడ. చూడలేదు మిమ్మల్ని వెనక.
తనను తాను పరిపూర్ణముగా తన తండ్రికి అప్పగించుకున్నాడు. తన తండ్రికి అప్పగించుకుంటున్న ఆ ప్రాముఖ్యమైన అనుభవము, తన తండ్రికి అప్పగించుకుంటున్న ఆ విలువైన ఆ సమర్పణ తనను అంతవరకు ముగిసిపోయేటట్టుగా చేసిందా? తనను అంతటితో ముగిసిపోయేటట్టుగా చేసిందా అంటే కనుక మనము చూస్తాము, ఇస్మాయిలీలు ఉండే దేశంలో ఇస్సాకు జీవించాడు. ఎడారి ప్రాంతాలలో ఇస్సాకు జీవించాడు. ఎడారి ప్రాంతం ఉంటున్న స్థానికులు వేసిన ఏ పంట కూడా ఫలించలేదు. కానీ ఇస్సాకు వెళ్ళి వేస్తే కనుక నూరంతల ఫలాలు, కానీ స్థలాలలో ఫలించడానికి అవకాశం లేని ప్రాంతాలలో నూరంతల ఆశీర్వాదాన్ని ఇస్సాకు పొందుకోవడానికి గల ఏకైక కారణము తనను తాను సంపూర్ణముగా తండ్రికి అప్పగించుకున్నాడు. ఒక చిన్న కథ కుమార్తెను ఉద్దేశించి కుమార్తెకు అర్థమవడానికి జ్ఞాపకం చేయడానికి నేను ఇష్టపడుతుంటున్నాను. ఒక కుందేలుకి ఒక చక్కటి పిల్ల ఉందట. బాగా ప్రేమించి ఆ కుందేలు పిల్లని కాపాడుకుంటూ ఉందట. తల్లి ఒక రోజు అనుకోకుండా నాతవరం సంతకు వెళ్లాల్సి వచ్చింది. కుందేలు పిల్ల తన పిల్లతో చెప్తా ఉంది, అమ్మా నువ్వు ఈ గూటిలోంచి ఏమాత్రము బయటికి రాకు, వస్తే బయట చాలా ప్రమాదము, కాబట్టి నేను వచ్చే వరకు నువ్వు బయటికి మాత్రము రాకని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తల్లి చెప్పిన సమయానికి ఇంకా రాలేదు. లోపల ఉంటున్న పిల్ల మాత్రము మా అమ్మ ఇంకా రాలేదేంటి, మా అమ్మ ఇంకా రాలేదేంటి అని చెప్పి అలా ఎదురు చూస్తా ఉంది. ఒకవేళ దగ్గరికి వచ్చేస్తే ఉంటదేమో, కొంత దూరం వెళ్ళి నేను చూస్తాను కదని చెప్పి నెమ్మదిగా గూటులో నుంచి ఆ గో ఆ గో ఆ ఏంటంటారంటే కుందేలు పిల్లలు దాక్కునే ఆ యొక్క స్థలంలో నుంచి బయటకు వచ్చింది. బయట చుట్టూత చల్లని వాతావరణం, ఆహ్లాదకరమైన ప్రాంతము, చక్కటి జలపాతము, చక్కటి పచ్చని వాతావరణము చూసి అనుకుంటా ఉంది, నా తల్లి నన్ను ఎంత మోసం చేసింది, ఎంత చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం చూడకుండా నన్ను ఇన్నాళ్ళు కూడా లోపల దాచేసిందా అని చెప్పేసి ఆ చుట్టూ ఉంటున్న పరిస్థితులన్నీ చూసుకుంటూ అడుగేసుకుంటూ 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 అలా నెమ్మదిగా దొరకకూడని శత్రువుకు దొరికేసింది, సింహానికి దొరికేసింది. సింహం ఏదో పని మీద నర్సీపట్నం వెళ్ళాల్సి వచ్చింది, కాబట్టి నేను ఇప్పుడు తినడానికి నాకు టైం లేదు, కాబట్టి దీనిని ఎవరికైనా అప్పగించి ఎక్కడైనా దాద్దాం కదా ఎదురు చూస్తూ ఉంటే నాలాంటి నక్కబాబు ఎదురయ్యాడట. నక్క చేతిలో పెట్టి, బాబు నేను నర్సీపట్నం వెళ్ళొస్తాను, వచ్చే వరకు దీనిని జాగ్రత్తగా దాయు అని అంటే కనుక ఈ నక్క కొంతసేపు దాసింది దాసింది దాసింది. సింహం రావడానికి టైం పడుతూ ఉంటే నోరు ఊరుకోలేక చూసింది, తినాలని అనుకున్న తినడానికి అవకాశం లేక ఏం చేయాలో ఊరుకొని ఊరుకొని ఏం చేసిందంటే ఆ రెండు చెవులు కొరుక్కొని తినేసింది. ఏం తినే ఏం తినేసింది? రెండు చెవులు కొరుక్కొని తినేసింది. సాయంకాలం అయింది, తల్లి పిల్లకు ఇంటికి వచ్చింది. ఆ తల్లి ఇంటికి వచ్చింది, పిల్లని వెతుకుతా ఉంది. బుజ్జి ప్రశాంతి, బుజ్జి ప్రశాంతి ఎక్కడ ఎక్కడ వెతుకుతా ఉంది. పిల్ల ఏమో కనబడతలేదు, ఎక్కడుంది? ఎప్పుడో దాటి వెళ్ళిపోయింది. అయ్యో నా బిడ్డ ఏమైపోయిందని చెప్పి తల్లి గుల్ అల్లాడిపోతూ ఆ ప్రాంతం అంతా కూడా వెతుకుతా ఉన్నప్పుడు దారి మధ్యలో ఆ సింహము నక్క ఇద్దరు కలిసి సంభాషించుకుంటారు. ఎవరు సంభాషించుకుంటారంటే కనుక, నేను ఇందాక ఇచ్చినప్పుడు దీనికి చెవులు ఉండే కదా, ఇప్పుడు చెవులు లేవంటే అంటే కనుక, లేదు నేనేం తినలేదని చెప్పి నక్క అంటా ఉంది. సింహం అంటా ఉంది, నేను నీకు చెవులతో ఇచ్చాను, దీనికి చెవులు లేవు, నువ్వు తినేసుకో. లేదు లేదు నేను తినలేదు, మన ఇద్దరు ఎందుకు గొడవాడుకోవడం, అదిగో ఈ పిల్ల తలకు తల్లి వస్తుంది దాన్ని అడుగుదామని చెప్పేసి వీళ్ళిద్దరు కలిపి తల్లిని అడిగారట. అమ్మా నీ పిల్లకి చెవులు ఉన్నాయా అంటే కనుక, దానికి చెవులే ఉంటే ఈ స్థితి ఎందుకు వస్తుందండి? దానికి చెవులే ఉంటే ఈ స్థితి ఎందుకు వస్తుంది? మరలా జ్ఞాపకం చేస్తున్నాను, మన తల్లిదండ్రులకు చదువు లేకపోవచ్చు, మన తల్లిదండ్రులు అనా అనాగరికులు అవ్వచ్చు, మన తల్లిదండ్రులు జ్ఞానం లేని వారు అవ్వచ్చు, కానీ వారికి మాత్రము అనుభవం ఉన్నది, అనుభవం ఉన్నది, అనుభవం ఉన్నది. వారి అనుభవాలు ఎదుట మన చదువు పనికిరాదు, వారి అనుభవాలు ఎదుట మనం పట్టణంలో తిరిగిన పరిస్థితులు ఏమి పనికిరావు. వారు మన కోసం ఏమి ఆలోచన చేసినా అది మన మంచి కోసమే ఆలోచన చేస్తారు. అబ్రహామును ఆనాడు ఇస్సాకు తన్ని వెళ్ళిపోతే నూరంతల ఆశీర్వాదాన్ని చూడగలడా? ఆనాడు యెఫ్తా కుమార్తె రాజుగారిని తిరస్కరించగలిగితే నేటికి ఇశ్రాయేలు దేశంలో ఆ కుమార్తెను జ్ఞాపకం చేసుకొని పండగ చేసుకోగలుగుతారా? చరిత్ర ఒక గుణపాఠముగా మారిపోయింది వారిద్దరి జీవితాలు. నీవు సంపూర్ణముగా నీ తల్లిదండ్రులకు నువ్వు అప్పగించుకోగలిగితే, వారు ఒకవేళ నీకు సరైన రీతిలో చెప్పుకోలేకపోతే వారికంటే మించిన శ్రేష్టమైన తల్లిదండ్రులు దేవుడు నీకు ఇచ్చాడు దైవజనులుగా. వారి మాటకు లోబడి సన్నిధిలో విధేయత కలిగి నడుచుకోగలిగితే కనుక చరిత్రలో ఒక మంచి ఆ దీవెనకరమైన జీవితముగా నీ జీవితాన్ని దేవుడు లోకానికి కట్టి చూపిస్తాడు. అటువంటి కృప ఈ కడవ దినాలలో నీకును కూడింటున్న సంఘమంతటికి దేవుడు దయ.